అనంతపురం జిల్లా గుమ్మగట్ట మండలం భైరవానితిప్ప గ్రామంలో తాగునీరు అందించాలంటూ మహిళలు ధర్నాకు దిగారు. స్థానిక ఇందిరమ్మ కాలనీలో పదిహేను రోజులుగా తాగునీరు రావటం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. తాగునీరు సరఫరా చేయాలంటూ ప్రధాన రహదారిపై ఖాళీ బిందెలతో బైఠాయించారు. ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి మద్దతు పలికినందుకు గ్రామ సర్పంచ్ తాగునీరు రాకుండా అడ్డుకుంటున్నారని ఆరోపించారు. సంబంధిత ఆర్డబ్ల్యూఎస్ అధికారులు, ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకుని తాగునీరు సరఫరా చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన మరింత తీవ్రం చేస్తామని హెచ్చరించారు.
ఇందిరమ్మ కాలనీలో దాదాపు పదహైదు రోజుల నుంచి నీటి సమస్యతో ఇక్కడున్న ఆడవాళ్ళు అయితేమి, చిన్నపిల్లలు అయితేనేమి అల్లాడిపోతున్నారు. కానీ ఎటువంటి అధికారి కానీ సర్పంచ్ కూడా ఏమాత్రం స్పందించట్లేదు. వీళ్ళు మూడు నాలుగు సార్లు పోయి ఆయన దగ్గరికి కలిసినారు, ఫోన్ చేసినారు. కానీ ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి, నేను పని చేయను, మీ సమస్యను నేను పట్టించుకోను అనే విధంగా ఆయన వీళ్ళు మాట్లాడటం జరిగింది. ఇది ఎంతవరకు సమంజసం? అసలు ఈ ఎండాకాలంలో ప్రజలకి నీళ్లు లేకపోతే ఎన్ని ఇబ్బందులు, ఎంత ఇబ్బంది పడతారో మీకు తెలుసు. వెంటనే ఈ రోజు సాయంత్రం లోపలే వీళ్ళకి నీళ్లు వచ్చే విధంగా అధికారులు స్పందించి దీనిపైన చర్యలు తీసుకోవాలి.